హాయ్ అందరికీ. వేల సంవత్సరాల క్రితం భారతదేశం ఒక చరిత్ర రాసింది. అది పుస్తకాల్లో కాదు, జ్ఞానపు జ్వాలల్లో. ఇప్పటి కాలంలో యూనివర్సిటీలంటే మనకి పెద్ద బిల్డింగులు, సబ్జెక్టులు, సర్టిఫికెట్లు గుర్తొస్తాయి కదా. కానీ మీరు నమ్మలేరు, దాదాపు పదహారు వందల సంవత్సరాల క్రితమే భారతదేశంలో ఒక విశ్వవిద్యాలయం ఏర్పడింది. అదే నలంద విశ్వవిద్యాలయం. నలంద అంటే సంస్కృతంలో నా అంటే కాదు, లేకుండా, అలం అంటే సరిపడినంత లేదా పరిమితి, దా అంటే ఇవ్వటం లేదా దానం చేయటం. అంటే ఎప్పటికీ జ్ఞానాన్నిచ్చే స్థలం లేదా ఇవ్వటంలో ఎలాంటి పరిమితి లేని ప్రదేశం అని అర్థం. చరిత్రకారుల అభిప్రాయం ప్రకారం గుప్త వంశానికి చెందిన కుమారగుప్తుడు నలంద విశ్వవిద్యాలయాన్ని స్థాపించాడు కాబట్టి అతనే దానికి నలంద అనే పేరు పెట్టాడని పండితులు చెబుతున్నారు. దానికి కారణం ఆ కాలంలో బౌద్ధ భిక్షువులు దానం అనే భావనను అత్యంత పవిత్రంగా భావిస్తారు. అందుకే జ్ఞానదానంను సూచించేలా నలంద అనే పేరు పెట్టారు. బౌద్ధ గ్రంథాల్లో నలంద అనే పదాన్ని ఒక బౌద్ధ గురువు పేరుగా కూడా చెబుతారు. అతని పేరు నలంద భిక్షు. అతను బుద్ధుని కాలంలో జ్ఞానం పంచడంలో ప్రసిద్ధిగాంచాడు. తర్వాత అదే ప్రదేశానికి ఆ పేరు నిలిచిపోయిందని కూడా కొందరు చెబుతారు. నలంద విశ్వవిద్యాలయం భారతదేశంలోని బీహార్ రాష్ట్రంలో ఉంది. అక్కడికి ప్రపంచం నలుమూలల నుంచి విద్యార్థులు చదవడానికి వచ్చేవారు. China, Korea, Tibet, Indonesia, Sri Lanka అన్ని దేశాల నుంచి విద్యార్థులు వచ్చేవారు. నలందాలో కేవలం ఆధ్యాత్మిక విద్య మాత్రమే కాదు, గణితం, వైద్యం, ఖగోళశాస్త్రం, భాషలు, తత్వశాస్త్రం, సంగీతం మొత్తం డెబ్బై రెండుకు పైగా విద్యలు బోధించేవారు. అక్కడ ప్రవేశం పొందాలి అంటే దాదాపు తొమ్మిది స్థాయిల పరీక్షలు ఉండేవి. అక్కడ సుమారు పదివేల మంది విద్యార్థులు మరియు రెండు వేల మంది ఉపాధ్యాయులు ఉండేవారు. విద్యార్థులు ఇక్కడ పుస్తకాలు కేవలం చదవటం కాదు, వీరు వాద వివాదాల ద్వారా, ప్రశ్నల ద్వారా నేర్చుకునేవారు. అది అప్పట్లో ప్రపంచంలోనే అద్భుతమైన విద్యా విధానం. దురదృష్టవశాత్తు క్రీస్తు శకం పదకొండు వందల తొంభై మూడులో బఖ్తియార్ ఖిల్జీ అనే ఆగ్రహ సేనాధిపతి దాడి చేసి నలంద విశ్వవిద్యాలయాన్ని కాల్చేశాడు అని చరిత్ర చెబుతుంది. అతని లక్ష్యం కేవలం యుద్ధం కాదు, భారతదేశం యొక్క జ్ఞాన కేంద్రమైన బౌద్ధ విశ్వవిద్యాలయాన్ని ధ్వంసం చేయటం. బౌద్ధ విద్యా కేంద్రాలు అప్పట్లో జ్ఞానానికి, సైన్స్కి మరియు శాంతికి చిహ్నాలు. అయితే ఆ కాలంలో కొన్ని రాజకీయ మరియు మత ఆధారిత విభేదాల కారణంగా నలంద విశ్వవిద్యాలయం లక్ష్యంగా మారింది. బఖ్తియార్ ఖిల్జీకి కూడా బౌద్ధ సన్యాసులు జ్ఞానాన్ని వ్యాప్తి చేస్తున్నారన్నదే కోపం కలిగించింది. అందుకే ఆయన నేరుగా నలందాపై దాడి చేశాడు. నలంద విశ్వవిద్యాలయంలో ఉన్న గ్రంథాలయం పేరు ధర్మగంజ. అది ప్రపంచంలోనే అతిపెద్ద గ్రంథాలయమని చెబుతారు. అందులో వేలాది సంస్కృత, పాళీ, టిబెటన్ గ్రంథాలు, వైద్యశాస్త్రం, గణితం, ఖగోళశాస్త్రం, బౌద్ధ తత్వశాస్త్రం, వ్యాకరణం వంటి పుస్తకాలు, బుద్ధుని ఉపదేశాలు, పురాతన భారత సైన్స్ వివరాలు, దాదాపు తొమ్మిది లక్షల పుస్తకాలు ఉన్న గ్రంథాలయాన్ని పూర్తిగా మంటల్లో కాల్చేశారు. చరిత్రకారుల ప్రకారం గ్రంథాలయంలో పుస్తకాల పరిమాణం అంత పెద్దదిగా ఉండేది. మూడు నెలల పాటు ఆ మంటలు ఆరలేదు. వందలాది మంది బౌద్ధ భిక్షువులు ఆ సమయంలో అక్కడే ఉండేవారు. కొంతమంది గ్రంథాలను కాపాడటానికి ప్రయత్నించారు, కానీ చాలామంది దాడిలో మరణించారు. కొంతమంది గురువులు మాత్రమే కొన్ని గ్రంథాలను తీసుకొని టిబెట్, నేపాల్, చైనా వైపుకు పారిపోయారు. వాటి వల్లే మనకి నలంద జ్ఞాన వారసత్వం గురించి కొంత సమాచారం దొరికింది. దాడి తరువాత నలంద పూర్తిగా శిథిలమైపోయింది. ఆ గొప్ప విద్యాలయం శూన్యంగా మారిపోయింది. దాదాపు ఏడు వందల సంవత్సరాల పాటు అది భస్మావశేషాలుగా ఉండిపోయింది. తర్వాత బ్రిటిష్ కాలంలో సర్ అలెగ్జాండర్ కానింగ్హమ్ అనే పురావస్తు శాస్త్రవేత్త అక్కడ తవ్వకాలు జరిపి నలంద అవశేషాలను కనుగొన్నారు. నలంద విశ్వవిద్యాలయం కాలిపోయిన అగ్ని పుస్తకాల మంట మాత్రమే కాదు, మానవ జ్ఞాన చరిత్రలో దగ్ధమైన మహావెలుగు. నలంద విశ్వవిద్యాలయం రెండు వేల పదిలో మళ్ళీ భారత ప్రభుత్వం కొత్త నలంద యూనివర్సిటీని ప్రారంభించింది. ఇది పాత నలంద విశ్వవిద్యాలయ ఆత్మను కొనసాగిస్తూ కొత్త రూపంలో ప్రపంచ విద్యకు ఒక ప్రతీకగా నిలుస్తోంది. నలంద కేవలం ఒక విశ్వవిద్యాలయం కాదు, అది జ్ఞానానికి ఆరంభం, భారత సంస్కృతికి చిహ్నం, ప్రపంచానికి ప్రేరణ. మన దేశం ఎంత గొప్ప విద్యా చరిత్ర కలిగి ఉందో మనమంతా గర్వంగా గుర్తుంచుకోవాలి. ఇలాంటి మరికొన్ని చారిత్రక విశేషాలు, మన పురాతన భారత వైభవం గురించి తెలుసుకోవాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి.